నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ప్రమాదం సంభవించినప్పుడు, అనారోగ్యం చేయి దాటినప్పుడు, అత్యవసర ఎమర్జెన్సీ వైద్యం నిమిత్తం ఆపద్బాంధవుడుగా నిలిచేది 108. పగలనక రాత్రనక రేయింబవలు 24x7 365 days నిత్యం సర్వీస్లో ఉంటూ సేవలందించే నిజమైన సేవకులు 108 సిబ్బంది. వారికి ఇవే మా Rudra News తరపున స్పెషల్ thanks. GVK EMRI 108 సేవలఆధ్వర్యంలోCPR మరియు కాలానుగుణ వ్యాధుల పట్ల విద్యార్థులకు బుధవారం రోజున అవగాహన మరియు శిక్షణ తరగతులు నిర్వహించారు. Husnabad పట్టణంలోని నవభారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో GVK EMRI 108 సేవలఆధ్వర్యంలోCPR మరియు కాలానుగుణ వ్యాధుల పట్ల అవగాహన మరియు శిక్షణ తరగతులను ఉమ్మడి మెదక్ జిల్లా ప్రోగ్రామ్ మేనేజర్ షేక్ జాన్ షాహిద్ మరియు జిల్లా ఈఎంఈ హరిరామకృష్ణ వారి ఆదేశాల మేరకు ఈఎంటీ విష్ణువర్ధన్, పైలట్ సతీష్ రెడ్డిలు నిర్వహించారు. మీ కళ్ళ ముందు ఏ ప్రమాదం జరిగినా మాకెందుకులే అని అనుకోకుండా వెంటనే 108కి కాల్ చేసి నిండు ప్రాణాలను రక్షించాలని, 108 వచ్చేసరికి సిపిఆర్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ గంగరవేణి రవి మరియు director Gangaraveni Raju, science subject teacher Srinivas, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఈ విధంగా విద్యార్థులకు ఎంతో చక్కగా సిపిఆర్ మరియు కాలానుగుణ వ్యాధుల పట్ల అవగాహన కల్పించినందుకు పాఠశాల కరస్పాండెంట్, డైరెక్టర్, 108 సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
కాకపోతే అతన్ని మనం పల్స్ చూసినప్పుడు ఏంటి? ఏ పల్స్? రేడియల్ పల్స్ అంటారు. పల్స్ చూసినప్పుడు పల్స్ ఉంటుంది, తీసుకుంటాడు. అతన్ని ఏమంటాం మనం? అన్కాన్షియస్. అతను లాంటి వాళ్ళకి మనం చేయాలి. What is CPR అని మనం ఎప్పుడు చేస్తామనంటే, సిపిఆర్ ఎవరికి చేయాలంటే నో పల్స్ నో బ్రీత్ వాళ్ళకు ఉన్నప్పుడు మాత్రమే మనం చేయాలి. అర్థమైందా? ఇప్పుడు సిపిఆర్ని ఎలా చేస్తారు తెలుసా మీకు?
ఇంట్లో ఉంటారు కదా, ఎవరైనా తెలిస్తే చెప్పవచ్చు. మీకు ఏమైనా ఐడియా ఉందా? చెప్పండి. సినిమాలలో కానీ లేకపోతే హాస్పిటల్లో కానీ చూసినప్పుడు ఏం చేస్తూ ఉంటారు? సిపిఆర్ అని అంటే ఎప్పుడు చేస్తారంటే, ఇప్పుడు చెప్పాం కదా అన్రెస్పాన్సివ్ అన్నారు. సో మన పర్సన్ ఏంటి, సడన్గా మనం ముందటనే పడిపోయింది. ఇంకొకటి ఏంటంటే మెడికల్ పరంగా ఏంటంటే కార్డియాక్ అరెస్ట్ అయినప్పుడు చేస్తాం. ఇంకొకటి ఏంటంటే ఎలక్ట్రికల్ షాక్ వచ్చినప్పుడు కూడా పడిపోతారు. అప్పుడు కూడా ఏంటంటే నో పల్స్ నో బ్రీత్ ఉంటుంది. సో అప్పుడు ఎలా చేయాలని అంటే మనము సిపిఆర్ని 2 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి వస్తుంది, 5 సైకిల్స్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఏంటి ఎక్కడ చేస్తామనంటే మనము సిపిఆర్ చేసినప్పుడు అడల్ట్ అనుకో, అడల్ట్ అయితే ఏం చేస్తాము, between the nipple middle of the sternum, స్టెర్నంలో ఏం చేస్తాము, ఈ పాము ఉంటుంది కదా, డెప్త్ 5 సెంటీమీటర్స్ తీసుకోవాలి. యాక్చువల్ మనకు దానికి లేదు, జస్ట్ జనరల్గా చెప్తున్నా, మీరు చూడండి. ఇక్కడ ఏంది డెప్త్ 5 సెంటీమీటర్స్ తీసుకోవాలి. తీసుకొని అప్పుడు ఏం చేయాలి, ఫీల్ ఆఫ్ the palm ఇది చేసి ఈ పాము ఉంది కదా, డెప్త్ 5 సెంటీమీటర్స్ మనం ఇక్కడ స్టెర్నమ్ ఉంది కదా, ఈ స్టెర్నమ్ దగ్గర టచ్ చేయాలి. చేసినప్పుడు ఎలా అంటే ఫస్ట్ ఎలా చెక్ చేస్తాం, ఫస్ట్ సిపిఆర్ చేసినప్పుడు స్టెప్స్ ఏంటంటే ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు, పడిపోయినప్పుడు మనం ఏం చేస్తాము, అతని దగ్గరికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత అది ఇప్పుడు రెస్పాన్స్ చెక్ చేస్తాం. Hello sir, are you okay అన్న. అప్పుడు ఏంది ఏమని చేయాలి, అప్పుడు వెంటనే ఏం చేస్తామంటే కెరోటిడ్ పల్స్ను చెక్ చేస్తాం, సర్క్యులేషన్ అన్నమాట. తర్వాత ఏం చేస్తాం, బ్రీత్ సౌండ్ చెక్ చేస్తాం. ఎట్లా చెక్ చేస్తాం, పడిపోయినప్పుడు లుక్, లిజన్, ఫీల్ అంటే చూస్తాం. తర్వాత ఏంది లిజన్ అంటే బ్రీత్ సౌండ్స్ ఏమైనా ఉన్నాయా కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తాం. తర్వాత ఫీల్ అంటే మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా లేదా, ఏమీ లేవు. అప్పుడు వెంటనే ఏం చేస్తాము, సిపిఆర్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సిపిఆర్ స్టార్ట్ చేసినప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా పాయింట్స్ డెప్త్స్ అనేది. అప్పుడు వెంటనే ఏం చేయాలి, 30 బ్రీత్స్ 30 కంప్రెషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. 30 కంప్రెషన్స్ తర్వాత మళ్ళీ 2 రెస్క్యూ బ్రీత్స్ అంటే ఇప్పుడు మనకు రెస్క్యూ బ్రీత్స్ ఒకవేళ అక్కడ అంబు బ్యాగ్, దీన్ని ఏమంటారంటే బ్యాగ్ వాల్వ్ మాస్క్ అంటారు దీన్ని. దీంతో ఏం చేస్తాము మనము, ఎన్నిసార్లు ఇస్తాం అట్లా అంటే చెప్పాను కదా 2 మినిట్స్లో మన 1 మినిట్లో 100 సైకిల్స్ అయిపోవాలి, 2 మినిట్స్లో మొత్తం అయిపోవాలి. అక్కడ ఏంది 30:2, అడల్ట్లో అయితే 30:2 అంటే 5 సైకిల్స్ అయిపోతాయి. అదే చిల్డ్రన్లో అయితే మనం ఏం చేస్తాం, 15:2 ఇవ్వాల్సి వస్తుంది. క్వాలిటీ సిపిఆర్ చేసినప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ చేస్తూ ఉంటాం కదా, ఎంతవరకు చేయొచ్చు అంటే ఎంతవరకు చేయొచ్చు అంటే ఇప్పుడు మన దగ్గరలో మనకు ఏది మనకు ఏం చేస్తాము, ఇంతకు రెస్పాన్స్ చేసినాము, సిపిఆర్ చేస్తున్నాం. చేసినప్పుడు ఏం చేయాలి? కాల్ 108, అంటే 108 వెహికల్ వచ్చే వరకు, లేకపోతే అక్కడ ఇంకెవరైనా బై స్టాండర్స్ ఉంటారు కదా, మనం అలసిపోయి వాళ్ళకు అది చేసేంత వరకు అది చేయాలి. ఇంకొకటి, మన దగ్గర డాక్టర్లు ఉన్నారు, అతని దగ్గర ఏఈడి మిషన్ ఉంది. ఆ ఏఈడి మిషన్ ఉన్నంత వరకు కూడా మనం ఏంది సిపిఆర్ చేస్తూనే ఉండాలి. సో ఈ సిపిఆర్ చేసినప్పుడు క్వాలిటీ సిపిఆర్ లక్షణాలు ఏంటి అంటే ఏంటి, చేస్తూ ఉన్నాం. చేసినప్పుడు ఏంటంటే ఇంతకుముందు no pulse, no breath, unresponse వేరు, అన్కాన్షియస్ వేరు.